హైదరాబాద్ ట్రాఫిక్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రభుత్వం ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ట్రాఫిక్ సమస్యలో పెద్దగా మార్పు రావటం లేదు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నగర ట్రాఫిక్ నియంత్రణపై సరికొత్త ఆలోచన చేశారు సీఎం revanth reddy. సిటీ పరిధిలో ట్రాఫిక్ నియంత్రించేందుకు ట్రాన్స్జెండర్లను వాలంటీర్లుగా నియమించుకోవాలని అధికారులకు సూచించారు. ట్రాఫిక్ పోలీస్ విభాగంతో పాటుగా హోంగార్డ్స్ ప్రస్తుతం సిటీలో ఈ విధులు నిర్వహిస్తున్నారు. హోంగార్డ్స్ తరహాలో ట్రాన్స్జెండర్స్కి ఈ విధులు అప్పగించాలని సీఎం సూచించారు. సీఎం నిర్ణయంతో ట్రాన్స్జెండర్స్ అంతా ఆనందంతో డ్యాన్సులు చేస్తున్నారు. సీఎంకు ధన్యవాదాలు తెలిపారు.
నిన్న honourable chief minister, Telangana chief minister ఎవరైతే మన రేవంత్ అన్న గారు ఉన్నారో ఆయన ట్రాన్స్ మహిళలకి కూడా ట్రాఫిక్ సిగ్నల్స్ ని కంట్రోల్ చేసే వాలంటీర్ జాబ్స్ ఇవ్వాలి అండ్ అలాగే వాళ్ళకి కూడా హోమ్ గార్డ్స్ కింద జాబ్స్ ఇవ్వాలి అని ఆయన అనౌన్స్ చేశారు. ప్రభుత్వం ఆయన కింద ఉన్నటువంటి శాఖలకి చేయడం జరిగింది. సో దీన్ని మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎన్నో ఇయర్స్ తర్వాత, నాకు తెలిసి స్వతంత్రం వచ్చి యాభై ఎనిమిదేళ్ళు యాభై తొమ్మిది డెబ్బై ఏళ్ళు అయిపోయింది. కానీ ఇన్ని సంవత్సరాల స్వతంత్రంలో మాకు ఏ రోజు కూడా స్వేచ్ఛ కానీ స్వతంత్రం కానీ లేకుండానే బ్రతికాము. Because there is no identity in the society, there is no identity in the family, there is no identity at all. ఇక్కడ కూడా మాకంటూ ఒక గుర్తింపు లేదు. గుర్తింపు అంటే ఆధార్ కార్డు అంటే ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కార్డు కానీ అందరికీ ఉంటాయి. కానీ ప్రభుత్వం నుంచి ఒక గుర్తింపు అంటే ఈ మొదటిసారి రేవంత్ అన్న గారే మాకు ఆ గుర్తింపు ఇవ్వడానికి సహకరిస్తున్నారు. సో ఈ ఉద్యోగాన్ని మేము ఖచ్చితంగా మమ్మల్ని మేము ప్రూవ్ చేసుకుంటాము. ఖచ్చితంగా ట్రాన్స్ కమ్యూనిటీస్ లో వాలంటీర్స్ వచ్చి జాబ్ చేస్తారు. అండ్ ఈ అవకాశం ఇచ్చినందుకు ముందుగా ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు. అలాగే రేవంత్ అన్న గారికి, రేవంత్ అన్న గారి క్యాడర్ కి అండ్ రేవంత్ అన్న గారు ఆలోచించిన విధానానికి ముందు thanks. ఎందుకంటే ఆయన ఎన్నోసార్లు ఎన్నో సిగ్నల్ దగ్గర ట్రాన్స్ మహిళలు అడుక్కోవడం చూసుండొచ్చు. కాబట్టి వాళ్ళు పొద్దంతా అక్కడ నిలబడి అడుక్కుంటున్నారు. సో వాళ్ళు నిలబడి అక్కడ అడుక్కునే వాళ్ళే నిలబడి ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తే బాగుంటుంది అన్న ఒక ఆలోచన ఆయనకు రావడం చాలా గొప్ప విషయం. So we are all well welcoming. Yeah, అందరికీ నమస్తే అండి.